ఏడో లిస్టు రెడీ అయిందా? ఈసారి తొలగించేది వీళ్ళనేనా? వైసీపీలో హాట్ టాపిక్. ysrcp వచ్చే ఎన్నికలకు తాము సిద్ధం అంటూ ఇప్పటికే ప్రకటించింది. అనేక చోట్ల అభ్యర్థులను మార్చింది. ఇప్పటి వరకు 6 జాబితాలను విడుదల చేసింది. ఏడో జాబితాపై గత కొద్ది రోజులుగా తాడేపల్లి ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్న నేతలు కసరత్తు చేస్తున్నారు. నియోజకవర్గాల వారీగా వైఎస్ జగన్కు నివేదిక అందిస్తున్నారు. 4 రకాల సర్వేల ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తున్నట్లు తెలిసింది. ఐప్యాక్తో పాటు మరో 2 జాతీయ సంస్థలకు సర్వే బాధ్యతలను అప్పగించారు. మరొకటి సొంత మీడియా సంస్థ నుంచి కూడా సర్వే చేయించి నివేదికను జగన్ ప్రత్యేకంగా తెప్పించుకున్నట్లు సమాచారం. మార్పులు చేర్పులు చేస్తూ ఇప్పటి వరకు దాదాపు 67 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 18 లోక్సభ నియోజకవర్గాల్లో అభ్యర్థులు మార్పులు చేర్పులు చేశారు. కొందరికి టికెట్లను నిరాకరించగా మరికొందరిని పార్లమెంటు సభ్యులుగా పంపారు. ఇంకొందరికి రాజ్యసభకు ఎంపిక చేశారు. మరికొందరికి శాసనసభ నియోజకవర్గాలను మార్చారు. ఇలా అనేక రకాలుగా ప్రయోజనాలు చేస్తున్న జగన్ ఈసారి ఎలాగైనా గెలవాలన్న పట్టుదలతో ఏమాత్రం వ్యతిరేకత లేని వారిని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా నియమిస్తున్నారు. చిన్న అవకాశాన్ని కూడా ఆయన వదులుకోదలుచుకోవట్లేదు. అందుకే తనను నమ్మమని టికెట్ దక్కని వారందరికీ తాను న్యాయం చేస్తానని జగన్ స్వయంగా టికెట్ దక్కని నేతలకు చెబుతుండటం విశేషం. కొద్దిపాటి వ్యతిరేకత కూడా సంక్షేమ కార్యక్రమాల పట్ల గ్రౌండ్ లెవెల్లో కొంత సానుకూల పరిస్థితులే ఉన్న స్థానిక ఎమ్మెల్యేలపై ఉన్న కొద్దిపాటి వ్యతిరేకతను కూడా ఆయన ఉండకూడదని భావిస్తున్నారు. తక్కువ మార్జిన్లో గత ఎన్నికల్లో అనేక మంది ఓడిపోయారని, అలాగే గెలిచిన వారు కూడా ఉన్నారని విషయాన్ని గుర్తు చేస్తున్నారు. టికెట్ దక్కని నేతలతో జగన్ ప్రత్యేకంగా మాట్లాడుతున్నారు. వారికి ఊరట కలిగించేలా తాను ఉన్నానంటూ భరోసా ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఎక్కువగా రాయలసీమ, కోస్తా జిల్లాల్లోనే ఎక్కువ మంది అభ్యర్థులను మార్చిన జగన్ ఏడో జాబితాలో ఉత్తరాంధ్రపై కూడా ఫోకస్ పెట్టారని అందుతున్న సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. ఈ ప్రాంతానికి చెందిన ఏడో జాబితాలో కూడా రాయలసీమకు చెందిన కొన్ని ముఖ్య నియోజకవర్గాలున్నాయని చెబుతున్నారు. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన కొన్ని నియోజకవర్గాల్లో కూడా సెవెంత్ లిస్టులో చేంజెస్ ఉన్నాయంటున్నారు. ప్రస్తుతం జగన్ ఢిల్లీ పర్యటన పూర్తి చేసుకొని వచ్చిన వెంటనే ఏడో జాబితాను ఓకే చేస్తారని చెబుతున్నారు. రేపో ఎల్లుండో ఏడో జాబితాను బయటకు విడుదల చేసే అవకాశం ఉందని కూడా పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. దీంతో ఇప్పటి వరకు 6 జాబితాల్లో తమ పేరు లేదని ఆనందంతో ఉన్న నేతల్లో టెన్షన్ మొదలైంది.